అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 45. మన్విత వంశ్ కలిసి అమృత గారి రూమ్లోకి వెళ్ళగానే అమృత గారు వంశం చూసి నవ్వుతూ తిన్నావా వంశ్ అని అడుగుతారు. వంశ్ కూడా నవ్వి, లేదా ఆంటీ, మన్వితని పికప్ చేసుకోవడానికి లేట్ అవుతుందని వచ్చేసాను అంటాడు. నీకెందుకు బాబు శ్రమ, తను వస్తుంది కదా, అమ్మాయిలు అన్న మాటే కానీ నా కూతుర్లిద్దరూ ఏ పనైనా చేయగలరు అంటారు మన్వితను చూసి. మన్విత అమృత గారిని చూసి నవ్వుతూ ఆమెకి తినిపిస్తుంటే వంశు, నిజమే ఆంటీ, మీ అమ్మాయిల్ని చాలా స్ట్రాంగ్గా పెంచారు. ఆ విషయం జాను ప్రేమలో తెలుసుకున్నాను. తనెక్కడ ఉన్నా మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మన్వి మీ ఆరోగ్యం గురించి చెప్పగానే అంకుల్ లేరని నాకు కాల్ చేసి నన్ను అర్జెంటుగా వెళ్ళమని చెప్పి తన కొలీగ్తో అమౌంట్ పంపించింది. నేను చూసుకుంటాను అని చెప్పినా తను వినలేదు. మా అమ్మ కోసం నన్ను చేయనివ్వు అన్నది. తను రాలేకపోవడం వల్ల చాలా బాధపడింది. మన్వి ఒకటే ఉందని, తను చాలా ఇబ్బంది పడుతుందని వెంటనే నన్ను పంపించింది. కాకపోతే నేను బెంగళూరులో ఉన్నాను, అందుకే రావడానికి లేట్ అయ్యింది. ఇక్కడికి వచ్చాక తెలిసింది రెండో కూతురు కూడా చాలా గట్టిదనని. ఇంట్లో ఎవరూ లేకపోయినా భయపడకుండా ధైర్యంగా తన ఫ్రెండ్కి కాల్ చేసి తనే మిమ్మల్ని హాస్పిటల్లో తీసుకొచ్చింది. వయసులో అందరికంటే చిన్నదైనా ఈ సిచ్యువేషన్ని చాలా బాగా హ్యాండిల్ చేసింది అని మన్విత తల నిమురుతూ, జాను నా జీవితంలోకి వచ్చాక తన వాళ్ళందరూ నా వాళ్లేగా ఆంటీ, అందుకే పెళ్ళికి ముందే జాను బాధ్యతల్ని నేను పంచుకుంటున్నా. ఎలా చూసినా మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది కదా. అంతేకాకుండా నా అవసరం ఉన్నప్పుడు మీకు తోడుగా నిలవలేకపోతే బంధాలకి బంధుత్వాలకి విలువేముంది అంటాడు. మన్విత వంశ్ మాటలకి తననే చూస్తూ మనసులో, నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? పెళ్ళి కాకముందే ఆ అమ్మాయి తరపు వాళ్ళనే తన వాళ్ళలాగా ట్రీట్ చేసి అంత వాల్యూ ఇచ్చేవాళ్ళు ఉన్నారా అని ఆలోచిస్తూ ఉండగా తనకి కల్పన చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. అదే అండి, మన్వితకి వేదికి మధ్య జరిగింది తలుచుకోవటం అయిపోగానే డోర్ శబ్దం వస్తుంటే మన్విత డోర్ తీస్తుంది. ఎదురుగా కల్పనను చూసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు జరిగిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది మన్వి. నైటు మన్వితకి తోడుగా ఉండడానికని కల్పన వస్తుంది. కాలింగ్ బెల్ మోగితే మన్విత వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే కల్పనను చూసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. కల్పన మన్వితను చూసి నవ్వుకుని తనతో పాటు లోపలికి వచ్చి తన చేతిలో ఉన్న క్యారియర్ మన్విత చేతిలో పెట్టి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. మన్విత సీరియస్గా ఆ బ్యాగ్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్తుంటే, హలో మేడం, నేను క్యారియర్ తెచ్చింది తినడానికి, అలా పక్కన పెట్టడానికి కాదు. నా మీద చూపించిన కోపం చాలు, కానీ అన్నం మీద కోపం చూపించకుండా వెళ్ళి తిను, లేదనుకో బలవంతంగా నోట్లో కుక్కాల్సి వస్తుంది అంటుంది కల్పన. మన్విత ఏం మాట్లాడకుండా వెళ్ళి ప్లేట్ తెచ్చుకుని తింటూ ఉంటుంది. కల్పన తనను చూసి మనసులో, వాడి మీద కోపం నా మీద చూపిస్తావు, అలా అని నన్ను దూరం పెడతావా అంటే అది లేదు, అందుకేనే నీ స్నేహం అంటే అందరూ రెడీగా ఉంటారు అనుకుంటూ ఉంటుంది. మరీ ఎక్కువ చూడకు, దిష్టి తగులుతుంది, కావాలంటే వచ్చి నువ్వు కూడా మెక్కు, చాలానే తెచ్చావుగా అంటుంది మన్విత. కల్పన నవ్వుతూ, నేను తినే వచ్చాలే, మార్నింగ్ నుండి ఏం తినలేదని ఎక్కువ తెచ్చాను కాబట్టి నువ్వే కడుపు నిండా తిను అంటుంది. మన్విత తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేటు కూడా క్లీన్ చేసి బెడ్రూమ్లోకి వెళ్తుంది. కల్పన లేచి డోర్ క్లోజ్ చేసి వచ్చి మన్విత దగ్గరకు వెళ్ళగానే, నేను ఒక్కదాన్నే పడుకోవాలనుకుంటున్నా, నువ్వు వెళ్ళి మా అమ్మ రూమ్లో పడుకో అంటుంది మన్విత. కల్పన వెళ్ళి బెడ్ మీద పడుకుని, నేను వెళ్ళను, నిన్ను వెళ్ళనివ్వను, కాబట్టి నోరు మూసుకుని పడుకో అంటుంది. మన్విత కోపంగా చూస్తుంటే కల్పన, ఆ చూపేంటే గుడ్లు పీకేస్తా, పడుకో, ఎక్స్ట్రాలు చేసిన చాలు గాని అంటుంది. మన్విత పక్కనే ఉన్న దిండు తీసుకుని కల్పనని కొడుతుంది. కల్పన, ఓయ్ మెంటల్, ఎందుకే కొడుతున్నావు? నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వా లేక వాడికానే? దొంగ మొహందానా, ఎప్పుడు చూడు వాడికే సపోర్ట్ చేస్తావు అని కొడుతూనే ఉంటుంది మన్విత. కల్పన మన్విత చేతిలో నుండి దిండు లాక్కుని, నాకు నువ్వెంతో వాడు అంతే, మేము చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, వాడు ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేస్తాడు నీకులాగా, అందుకే వాడంటే నాకు ఇష్టం, అందుకే ఏ విషయంలో అయినా వాడిని సపోర్ట్ చేస్తా, ఇప్పటి వరకు ప్రతి దాంట్లో నాకు హెల్ప్ చేస్తూనే వచ్చాడు, అలాంటిది వాడికి మొదటిసారి నేను హెల్ప్ చేసే అవకాశం వచ్చింది, అది కూడా నీ వల్ల. మీ ఇద్దరూ ఒకరికొకరు అని నా ఫీలింగ్, అందుకే నేను వాడికి హెల్ప్ చేస్తాను అని చెప్పాను అని మన్వితను చూస్తుంది. మన్విత కోపంగా చూస్తుంటే, నువ్వు అడిగిన దానికి నేను చెప్పానే, నాకు మీ ఇద్దరూ కావాలి, మీ ఇద్దరి స్నేహాన్ని నేను ఎప్పటికీ వదులుకోను అంటుంది. మన్విత మనసులో, నాకు కూడా నిన్ను నీ స్నేహాన్ని వదులుకోవాలని లేదే, కానీ వాడి వల్ల నా జీవితం నాశనం అయింది. మా అమ్మ నాన్న ముందు తలెత్తుకోలేకపోతున్నా. మా నాన్నతో ప్రతిదీ షేర్ చేసుకునే నేను నాన్నతో కూడా ఏమీ చెప్పలేకపోతున్నా. అలా చేశాడే నన్ను. అందుకే వాడి మీద ఉన్న కోపం కాస్త అసహ్యంగా మారింది. అంత జరిగాక కూడా వాడు ఏం జరగనట్లు బిహేవ్ చేస్తున్నాడు. ప్రేమ ప్రేమ అంటూ టార్చర్ పెడుతున్నాడే కానీ అయ్యో ఇలా అయ్యిందే తన ఆడపిల్ల అని పెళ్ళి అనే మాట వాడి నోటి నుండి రాలేదు అని తిట్టుకుంటుంటే, మన్వి నేను మాత్రం ఒకటే చెప్తాను, వాడి స్నేహం ప్రేమ విలువైనది, అనంతం కూడా. అలాంటి వాడు స్నేహితుడిగా నాకు, ప్రేమించేవాడిగా నీకు మన జీవితంలోకి రావటం నిజంగా అదృష్టం. వాడికి కోపం చాలా అరుదుగా వస్తుంది మన్వి. ఇన్ని ఇయర్స్లో వాడి కోపాన్ని నేను ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే చూశాను. అది కూడా నా విషయంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల. ఆ రోజు వేదం చూసి భయం కూడా వేసింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకెప్పుడూ కోపం చూడలేదు. అందరూ అంటుంటారు ఆడపిల్లకి భూదేవంత సహనం ఉంటుంది అని, కానీ అబ్బాయిల్లో కూడా అలా ఉంటారు అని వేదం చూశాకే అర్థమైంది నాకు. వాడిలా ఎవరూ ఉండరేమో. వాడు అందరినీ గుడ్డిగా నమ్మేస్తాడు, కాదు అనను, కానీ వాడిని మోసం చేసిన వాళ్ళను కూడా క్షమించే గొప్ప మనసు వాడిది. వాడి స్నేహానికి వాళ్ళు కూడా దాసోహం అంటారే. అలాంటిది నువ్వెందుకు ఇలా వాడిని అపార్థం చేసుకుని వాడి మీద కోపాన్ని ద్వేషం పెంచుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు అంటుంది మన్విత మనసులో. ఎందుకు అంటే ఏం చెప్పను కల్పన, వాడు చేసిన పనికి ఎవరికీ చెప్పుకోలేను అని బాధపడుతూ ఉంటుంది. నీకు తెలుసా మన్వి, వాడు ఎవరినైనా తను అనుకుంటే వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు, ఎంత దూరమైనా వెళ్తాడు. వేదిక ఉన్న టాలెంట్కే సగం మంది పడిపోతారు, మిగతా సగం మంది తన అందాన్ని, ఆస్తిని, వాడి మంచితనాన్ని చూసి వాడి వెంట తిరుగుతున్నా వాడు మాత్రం నిన్నే ప్రేమిస్తున్నాడు. నువ్వు చీ అన్నా నీ వెంటే పడుతున్నాడు. అందరూ ఎందుకురా అంటే ఏమని చెప్తాడో తెలుసా? తనలో నాకు నచ్చేది ఆ పొగరు, ఆ కోపం అంటాడు. ఇప్పుడు కూడా నువ్వు బాధపడుతుంటే చూడలేక మీ అమ్మగారి బాధ్యత వాడు తీసుకుని మనీ అరేంజ్ చేశాడు. అంతేకాని నీ ముందర గొప్ప అవడానికి మాత్రం కాదు. నువ్వెక్కడున్నా వాడి మనసు నీ చుట్టూతోనే తిరుగుతూ ఉంటుంది. నీ కోపం, అల్లరి, సంతోషం, అలక అవన్నీ వాడే భరించగలడు. కానీ నీ కంట్లో కన్నీళ్ళు, నీ మనసులో బాధను మాత్రం వాడు చూడలేడు మన్వి అని మన్విత వైపు చూస్తుంది. మన్విత ఏం మాట్లాడకుండా అలానే ఉండడం చూసి, నువ్వు మారవే, నీకు మంచి చెప్పినా సహించదుగా, వాడి విషయంలో ఏం చెప్పినా కనీసం చెవికి కూడా ఎక్కించుకోవు అని తను పడుకుంటుంది. మన్విత కూడా ఆలోచిస్తూ అలానే నిద్రపోతుంది.
మార్నింగ్ కల్పన త్వరగా లేచి మన్వితను లేపి, మన్వి నేను ఈరోజు కాలేజ్కి వెళ్తాను, సార్కి కూడా నీ విషయం చెప్పేసి పర్మిషన్ తీసుకుని వస్తాను అని చెప్పి తను ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత మన్విత ఫ్రెష్ అవగానే వంశ్ రావటం, తన్ని హాస్పిటల్లో తీసుకుని రావటం జరిగింది. ఇలా ఆలోచిస్తూ ఉన్న మన్వితని అమ్ములు నువ్వు తిన్నావా అని అడుగుతారు అమృత గారు. మన్విత ఆలోచనలో నుండి బయటకు వచ్చి లేదమ్మా తింటాను అని, నాన్న మీరు కూడా తినండి అని ఇద్దరికీ పెడుతుంది. వంశ్ గారు మీరు కూడా తినండి అని ఇద్దరికీ పెడుతుంది. Vansh, no Manvi, I have a meeting with clients, అక్కడ వాళ్ళతో తినేస్తాను అనగానే మీరేం చేస్తుంటారు అని అడుగుతుంది మన్విత. వంశ్, ఓ సారీ, నా గురించి మీకు ఏ విషయాలు చెప్పలేదు కదా, జాను కూడా మొన్ననే తెలుసు అని I'm Vansh, managing director of HV group of companies అంటాడు. మన్విత ఆశ్చర్యంగా, వాట్, అంత పెద్ద కంపెనీకి ఎండి అయ్యుండి మీరు మా శ్రీనికను లవ్ చేసి పెళ్లి చేసుకుంటున్నారా, రియల్లీ గ్రేట్ అండి అని వాళ్ళ అమ్మ వైపు తిరిగి, అమ్మ నీ తెలుసా హెచ్వి గ్రూప్స్లో జాబ్స్ అంటే అందరికీ డ్రీమ్, చాలా పెద్ద కంపెనీ, కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తున్న గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అవి, ఒకటి కాదు రెండు కాదు దాదాపు 15 ఇండస్ట్రీస్ నడుపుతున్నారు. Fashion designing, marketing, construction, software, ఇలా ఒకటేంటి చాలా ఫీల్డ్స్లో ఎంటర్ అయ్యారు అని గొప్పగా చెప్తుంటే వంశ్ నవ్వుతూ చూస్తుంటాడు. రవీంద్ర గారు ఆశ్చర్యపోతే అమృత గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళ జానుకి అంత మంచివాడు భర్తగా వస్తున్నందుకు. మన్వి, అందులో గొప్ప ఏముంది చెప్పు, మనం కష్టపడుతున్నాం, మనలా కష్టపడే వాళ్ళకి చేయూతనిస్తున్నాం, అంతేకాని మనమేమీ సోషల్ సర్వీస్ చేయటం లేదుగా అంత మెచ్చుకోవడానికి అంటాడు వంశు. కానీ మీరు చాలా ఎన్జిఓస్ రన్ చేస్తున్నారు, నాకు అవి కూడా తెలుసు, మా కాలేజ్ స్టూడెంట్స్ అక్కడికే వచ్చి సర్వీస్ చేస్తుంటారు, మీరు చాలా గ్రేట్ అండి, మా శ్రీనిక చాలా లక్కీ అంటుంది మన్వి. మీ శ్రీనిక మాత్రమే లక్కీనా, అందుకేనా నన్ను దూరం పెడుతున్నావు అంటాడు వంశ్. మన్విత అంటే అంటుంది ఆశ్చర్యంగా. అంటే నన్ను అండి అంటూ గౌరవం ఇస్తుంటే మీ అక్కకి హస్బెండ్గా నన్ను యాక్సెప్ట్ చేయట్లేదా అని డౌట్ వస్తుంది అంటాడు వంశ్. మన్వితకి ఇంకా అర్థం కాక వాళ్ళ అమ్మ వైపు చూస్తుంటే మన్విత గారు నవ్వి, అమ్ములు తను నిన్ను బావా అని పిలవమంటున్నాడు అంటారు. అంటే ఇంకా మీ పెళ్ళి కాలేదు, అంతేకాకుండా అంత పెద్ద కంపెనీ ఎండీని బావా అంటే అందరూ ఏమనుకుంటారు చెప్పండి అంటుంది మన్వి కొంచెం మొహమాటంగా. జాను తిరిగి రాగానే మా పెళ్లి గురించి ఇంట్లో మాట్లాడి 1 వీక్లో అనౌన్స్ చేస్తాను, సో ఎవరు ఏమనుకోరు. ఇంకా నేను ఎండి మాత్రమే, not CEO, ఆ పొజిషన్ డాడ్ది, సో తనకంటే నేనేం గొప్ప కాదు అంటాడు నవ్వుతూ.
మన్విత కానీ అని ఆలోచిస్తుంటే వంశ్ మన్వి తల మీద చెయ్యేసి, it's okay Manvi, నీకు ఇష్టం లేకుండా ఏ పని చేయకు, ఎందుకంటే మీ అక్కకు అది నచ్చదు. మళ్ళీ మా చెల్లితో ఇలా బలవంతంగా తనకు నచ్చని పని చేయించావా అని మీ అక్క నాతో ఆడుకుంటుంది, అందుకే నువ్వు పిలవకపోయినా నో ప్రాబ్లమ్మా అంటాడు. మన్విత వెంటనే, అయ్యో ఇష్టం లేక కాదు బావా, మీరు ఎండీ కదా, మిమ్మల్ని ఇలా పిలవడం వల్ల మీకేమైనా ప్రాబ్లం అవుతుందేమో అని, అంతే బావా అంటుంది. అమృత గారు రవీంద్ర గారు ఇద్దరినీ నవ్వుతూ చూస్తుంటారు. వంశ్, ఓకే మన్వి, నాకు మీటింగ్ ఉందిరా, నేను తర్వాత కలుస్తాను, ఏ అవసరం ఉన్నా ఆలోచించకుండా నాకు కాల్ చేయి, నేను వచ్చేస్తాను అని రవీంద్ర గారితో, అంకుల్ బిల్ బిల్లు సెటిల్ చేసేసాను, ఆంటీని ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామన్నారు, మీరు ఇంటికి వెళ్ళండి, డైలీ ఒక నర్సు ఇంటికి వచ్చి ఆంటీని చెక్ చేసి వెళ్తుంది అంటాడు. రవీంద్ర గారు, ఇవన్నీ ఎందుకు బాబు, మేము కట్టేసేవాళ్ళం కదా, శ్రీనిక మనీ కూడా పంపించింది అంటారు కొంచెం నొచ్చుకుంటూ. వంశ ఆయన చేతులను పట్టుకుని, నేను వేరు జాను వేరు కాదు అంకుల్, కాబట్టి మీరు దేనికి ఫీల్ అవ్వకండి, తను వచ్చే వరకు మీ అందరి బాధ్యత నాదే, ఆ తర్వాత మీ ఇష్టం మీ అమ్మాయి ఇష్టం అంటాడు. రవీంద్ర గారు ఆ మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతారు. వంశ్ అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.